అందరికీ నమస్కారం. మార్చిలో నక్కతోక తొక్కే రాశులు ఇవే. వీరింట కాసుల పంట. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహ సంచారం కారణంగా అనేక రాశుల వారి జీవితంలో మార్పులు అనేవి వస్తున్నాయి. ఇక మార్చి నెలలో సూర్యుడు, శని, శుక్రుడు, బుధుడు చేసే సంచారం కారణంగా కొన్ని రాశుల వారు అదృష్ట రాశులుగా మారుతున్నారు. మార్చిలో సూర్యుడు శని సంయోగం 30 ఏళ్ళ తర్వాత మీనరాశిలోకి జరుగుతుంది. కాబట్టి మార్చిలో గ్రహ సంచారం మార్చి 14న సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. మార్చిని 29వ తేదీన శని కూడా మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల సంయోగం కారణంగా అనేక రాశుల వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక మార్చి మాసంలో లబ్ధిని పొందే ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మార్చి నెలలో గ్రహాల సంచారం కారణంగా మేషరాశి వారికి ప్రయోజనం కలుగుతుంది. మేషరాశి వారి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. మేషరాశి వారు ఈ సమయంలో అద్భుతమైన ఆర్థిక స్థితిని చూస్తారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతిని చూస్తారు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు వాటిలో విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ సమయం మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. మిథున రాశి. మార్చి నెలలో మిథున రాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మార్చి నెలలో మిథున రాశి జాతకులు ఏ పని చేసినా లబ్ధి చేకూరుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి సానుకూల ప్రయోజనాలు వస్తాయి. మిథున రాశి వారికి జాతకులకు డబ్బు సాధించడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. పూర్వీకుల నుండి ఆస్తిపాస్తులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు మార్చి నెల అదృష్టాన్ని తీసుకురాబోతుంది. మార్చి నెలలో వీరు ఉద్యోగాలు చేసే చోట పురోగతిని సాధిస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లబ్ధి జరుగుతుంది. మార్చి నెలలో మీకు అద్భుతమైన వృత్తిపరమైన అవకాశాలు వస్తాయి. గతంలో చేసే కంటే 4 రెట్ల లాభాలు అధికంగా సాధిస్తారు. ఇది డబ్బు సంపాదించడానికి కర్కాటక రాశి వారికి చాలా ముఖ్యమైన సమయం. కుంభరాశి. కుంభరాశి వారికి మార్చి నెలలో గ్రహాల సంచారం చాలా బాగా ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారు ఆర్థిక పురోగతిని సాధిస్తారు. కుంభరాశి వారు శ్రమకి తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. ప్రభుత్వం కోసం పనిచేయడంలో విజయం సాధించడానికి మీకు అవకాశం ఉంటుంది. కుంభరాశి వారి ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. ఇక మీనరాశి. మార్చి నెలలో మీనరాశి వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీనరాశిలో అవివాహితుల వివాహ యోగం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. పనిలో సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఉన్నతాధికారులతో మన్ననలు పొందుతారు. విదేశాల నుండి కూడా మీనరాశి జాతకులు ఈ సమయంలో ప్రయోజనాలు పొందుతారు. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you. Thanks for watching.